హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? Welcome to our new video. జీవితంలో ఒక్కసారైనా చేయాలనుకునే అరుణాచల గిరి ప్రదక్షిణ గురించి మీకు పూర్తి వివరాలు ఈ వీడియోలో చెప్పబోతున్నాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. నేను ఇప్పుడైతే తమిళనాడు రాష్ట్రంలో ఉన్నటువంటి Tiruvannamalai లో అయితే ఉన్నాను. ఈ Tiruvannamalai నే మన తెలుగు రాష్ట్రాల వాళ్ళు Arunachalam అని కూడా పిలుస్తారు. ఇక్కడ శివుడు ఎంత ఫేమస్ అలాగే GiriPradakshina కూడా అంతే ఫేమస్. ఇప్పుడు నేను మీకు GiriPradakshina ఎలా చేయాలి, ఏ సమయంలో చేయాలి అనేది మీకు పూర్తిగా చెప్పబోతున్నాను. ఈ Arunachalam లో GiriPradakshina అంటే ఒక కొండ ఉంటుంది. ఈ కొండ శివునిగా భావించి ఈ కొండ చుట్టూరు 14 కిలోమీటర్లు GiriPradakshina అయితే చేస్తారు. ఈ కొండ చుట్టూ GiriPradakshina చేస్తున్నప్పుడు మధ్యలో అష్టలింగాలు అని మొత్తం 8 లింగాలు అయితే వస్తాయి. ఈ లింగాలను అన్ని దర్శించుకుంటూ మనం GiriPradakshina అయితే చేస్తాం. ఇప్పుడు మీరు చూస్తున్నదే అలంకరణ మండపం అంటారు. ఇక్కడ నుండి మనం GiriPradakshina అయితే స్టార్ట్ చేస్తాం. ఈ GiriPradakshina మొదలు పెట్టే ముందు ఇక్కడ ఒక కర్పూరం అయితే వెలిగించి GiriPradakshina అనేది స్టార్ట్ చేస్తారు. పదండి, మనం కూడా కర్పూరం వెలిగించి GiriPradakshina అయితే స్టార్ట్ చేద్దాం. ఫ్రెండ్స్, ఈ GiriPradakshina అనేది 14 కిలోమీటర్లు అయితే ఉంటుంది. అలాగే మనకు ఈ కొండ చుట్టూరు అష్టలింగాలను అయితే ఉంటాయి. ఒక్కొక్క లింగాన్ని దర్శించుకుంటూ ఆ లింగం విశిష్టను తెలుసుకుంటూ మనం GiriPradakshina అయితే చేద్దాం. మనం మెయిన్ టెంపుల్ నుంచి స్టార్ట్ అయిన కొద్ది దూరంలోనే ఈ అష్టలింగాల్లో ఒక లింగమైన ఇంద్రలింగం అయితే వస్తుంది. ఈ లింగాన్ని అరుణాచల గిరికి తూర్పు దిక్కున అయితే ఉంటుంది. ఈ లింగాన్ని దేవతలకు అధిపతి అయిన ఇంద్రుడు నిర్మించాడని, ఈ లింగాన్ని పూజించిన వారికి దీర్ఘాయుషు మరియు శ్రేయస్సుతో జీవించవచ్చని ఇక్కడ ఆలయ చరిత్ర. పదండి, మనం కూడా వెళ్ళి ఇంద్రలింగాన్ని అయితే దర్శించుకుందాం.
భగవాన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్రయంబకాయ త్రిపురంతకాయ త్రికాగ్నికాలాయ కాలాగ్నిరుద్రాయ.
ఈ GiriPradakshina చేయడానికి best time early morning 4 to 5 మధ్యలో స్టార్ట్ చేయండి. అలాగే ఈవినింగ్ 5 to 6 మధ్యలో స్టార్ట్ చేయండి. మనం ఈ GiriPradakshina అనేది ఇలాంటి తారు రోడ్డు మీద చేయాల్సి వస్తుంది. తమిళనాడులో ఎండలు ఎక్కువగా ఉండడం వల్ల రోడ్డు అయితే కాలుతూ ఉంటుంది. అందుకని ఎర్లీ మార్నింగ్ 4 to 5 అలాగే ఈవినింగ్ 5 to 6 మధ్యలో అయితే స్టార్ట్ చేయండి మీ GiriPradakshina అనేది. ఈ GiriPradakshina వెళ్ళేటప్పుడు మనకైతే మధ్య మధ్యలో అక్కడక్కడ ఇలాంటి బోట్స్ అయితే వస్తాయి. మనం ఈ GiriPradakshina ఎలా చేయాలి, ఇప్పుడు ఎక్కడ ఉన్నాం, నెక్స్ట్ వచ్చే లింగం ఏంటి, ఇంకా ఎన్ని కిలోమీటర్లు ఉన్నదో అయితే తెలుస్తుంది. ఈ అరుణాచల గిరి ప్రదక్షిణ చేసేటప్పుడు మనకు సెకండ్ వచ్చే లింగమే అగ్నిలింగం. ఈ అగ్నిలింగం టెంపుల్కి ఆగ్నేయ దిక్కుగా ఉంటుంది. ఈ గిరి ప్రదక్షిణలో 8 లింగాల్లో 7 లింగాలు ఎడమ వైపున ఉంటే ఈ ఒక్క లింగం మాత్రమే కుడివైపున ఉంటుంది. ఈ లింగాన్ని సాక్షాత్తు అగ్నిదేవుడు ప్రతిష్ఠించాడని, ఈ లింగాన్ని పూజించడం వల్ల రోగాల నుంచి విముక్తి కలుగుతుందని ఇక్కడ ఆలయ చరిత్ర. పదండి మనం కూడా వెళ్ళి అగ్నిలింగాన్ని దర్శించుకుందాం.
నాగేంద్రహారాయ త్రిలోచనాయ భస్మాంగరాగాయ మహేశ్వరాయ నిత్యాయ శుద్ధాయ దిగంబరాయ తస్మై నకారాయ నమః శివాయ.
ఈ అరుణాచల గిరి ప్రదక్షిణ చేసేటప్పుడు వచ్చే మూడవ లింగమే యమలింగం. ఇక్కడ ఈ లింగాన్ని యమధర్మరాజు ప్రతిష్ఠించడం జరిగింది. ఈ లింగాన్ని పూజించడం వల్ల ఆర్థిక ఇబ్బందులు తొలగిపోతాయని ఇక్కడ ఆలయ చరిత్ర. పదండి మనం కూడా వెళ్ళి యమలింగాన్ని అయితే దర్శించుకుందాం.
ఓం నమస్తే అస్తు భగవాన్ విశ్వేశ్వరా మహాదేవా త్రంబకాయ త్రిపురాంతకాయ త్రికాగ్నికాలాయ కాలాగ్నిరుద్రాయ నీలకంఠాయ మృత్యుంజాయ సర్వే.
ఈ అరుణాచల గిరి ప్రదక్షిణ చేసేటప్పుడు మనకు వచ్చే నాలుగో లింగమే నైరుతి లింగం. ఇది అరుణాచల గిరికి నైరుతి దిక్కున ఉంటుంది. ఈ లింగాన్ని ప్రతిష్ఠించింది నైరుతి. ఈ లింగాన్ని పూజించడం వల్ల ప్రతికూల శక్తుల నుంచి, ప్రభావాల నుంచి బయటపడవచ్చని ఇక్కడ ఆలయ చరిత్ర. పదండి మనం కూడా వెళ్ళి నైరుతి లింగాన్ని అయితే దర్శించుకుందాం.
మనం GiriPradakshina చేసేటప్పుడు ఈ అష్టలింగాలే కాకుండా అక్కడక్కడ రాములవారి టెంపుల్, అలాగే రామభక్త హనుమాన్ టెంపుల్, అలాగే దుర్గాదేవి టెంపుల్, అలాగే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి టెంపుల్ కూడా వస్తుంది. వాటిని కూడా దర్శించుకుందాం. ఇప్పుడు మనం అయితే సూర్యలింగం వద్ద అయితే ఉన్నాము. కానీ ఈ లింగం అష్టలింగాల్లో లింగం అయితే కాదు. ఈ లింగాన్ని సూర్య భగవంతుడు ప్రతిష్ఠించాడు. పదండి మనం కూడా వెళ్ళి సూర్యలింగాన్ని అయితే దర్శించుకుందాం. ఈ అరుణాచల GiriPradakshina చేసేటప్పుడు మనకు వచ్చే ఐదవ లింగమే వరుణలింగం. ఈ లింగాన్ని వరుణదేవుడు ప్రతిష్ఠించాడు. ఈ లింగాన్ని మనం పూజించడం వల్ల అనారోగ్య, నీటి సంబంధిత వ్యాధుల నుంచి నయమవుతాయని ఇక్కడ ఆలయ చరిత్ర. పదండి మనం కూడా వెళ్ళి వరుణలింగాన్ని అయితే దర్శించుకుందాం. ఈ అరుణాచల GiriPradakshina చేసేటప్పుడు వచ్చే ఆరవ లింగమే వాయులింగం. ఈ లింగం అరుణాచల గిరికి వాయు దిశగా ఉంటుంది. ఈ లింగాన్ని వాయుదేవుడు ఇక్కడ ప్రతిష్ఠించడం జరిగింది. ఈ లింగాన్ని పూజించడం వల్ల గుండె జబ్బులు, ఊపిరితిత్తి సమస్యలు, అలాగే సాధారణ ఆరోగ్య సమస్యల నుంచి నయమవుతాయని ఇక్కడ ఆలయ చరిత్ర. పదండి మనం కూడా వెళ్ళి వాయులింగాన్ని దర్శించుకుందాం. ఇప్పుడు మనమైతే చంద్రలింగం వద్ద అయితే ఉన్నాము. ఇది అష్టలింగాల్లో లింగం అయితే కాదు. దీన్ని చంద్రుడు ఇక్కడ ప్రతిష్ఠించడం జరిగింది. పదండి మనం కూడా వెళ్ళి చంద్రలింగాన్ని అయితే దర్శించుకుందాం. ఈ అరుణాచల గిరి ప్రదక్షిణలో ఏడవ లింగమైన కుబేర లింగం వద్ద అయితే మనం ఉన్నాము. ఈ లింగం అరుణాచల గిరికి ఉత్తర దిక్కున ఉంటుంది. ఈ లింగాన్ని కుబేరుడు ప్రతిష్ఠించడం జరిగింది. ఈ లింగాన్ని పూజించడం వల్ల సంపద మరియు జీవిత స్థితి మెరుగుపడుతుందని ఇక్కడ ఆలయ చరిత్ర. పదండి మనం కూడా వెళ్ళి కుబేర లింగాన్ని దర్శించుకుందాం.
మనం ఇప్పుడైతే మోక్ష మార్గం వద్దకు అయితే వచ్చాము. ఇక్కడికి వచ్చామంటే మనకి 80% GiriPradakshina అయితే కంప్లీట్ అయిపోయినట్టే. ఎవరైతే మోక్ష మార్గం నుండి బయటకు వస్తారో వాళ్ళకి మోక్షం కలుగునని, ఎవరైతే మోకాళ్ళు కీళ్ళ నొప్పులతో బాధపడతారో వాళ్ళకి అలాంటి సమస్యలు ఉండవని ఇక్కడ వారి నమ్మకం. పదండి, మనం కూడా మోక్ష మార్గం నుండి వద్దాం. ఇప్పుడు మనం అయితే ఈ అష్టలింగాల్లో ఆఖరి లింగమైన ఈశాన్య లింగం వద్దకు అయితే చేరుకున్నాం. ఈ లింగం అరుణాచలగిరికి ఈశాన్య దిక్కున ఉంటుంది. ఈ లింగాన్ని పూజించడం వల్ల చాలా ఆనందంగా, ప్రశాంతంగా ఉంటుందని ఇక్కడ చరిత్ర. పదండి, మనం కూడా వెళ్ళి ఈశాన్య లింగాన్ని దర్శించుకుందాం. ఇప్పుడు మనం రాజగోపురం వద్దకు అయితే చేరుకున్నాం. ఇక్కడితో మన GiriPradakshina అయితే పూర్తయింది. నాకు ఈ GiriPradakshina అనేది నియర్లీ 5 గంటల సమయం అయితే పట్టింది. మీరు వెళ్ళినప్పుడు మీకు ఎంత టైం పట్టిందో అనేది కామెంట్లో తెలియచేయండి. అలాగే మీకు ఎటువంటి డౌట్స్ ఉన్నా కూడా కామెంట్ చేయండి. పదండి, ఇప్పుడు మనం ఆలయ లోపలికి వెళ్ళి చూద్దాం. ఆలయం లోపలికి వెళ్ళగానే లోపల కుమారస్వామి ఆలయం అయితే ఉంటుంది. అలాగే కొంచెం ముందుకు వెళ్ళగానే మండపంలో పెద్ద నంది అయితే మనకు కనబడుతుంది. వారిని కూడా దర్శించుకోండి. ఇంకా లోపలికి వెళ్తే స్వామివారిని అలాగే అమ్మవారిని కూడా దర్శించుకుందాం. పదండి, లోపలికి వెళ్దాం.
ॐ भूर्भुवः स्वः तत्सवितुर्वरेण्यं भर्गो देवस्य धीमहि धियो यो न प्रचोदयात्।
ఇక్కడితో మన GiriPradakshina అయితే కంప్లీట్ అయింది. అలాగే అరుణాచలేశ్వరుని దర్శనం, అలాగే అమ్మవారి దర్శనం కూడా కంప్లీట్ అయింది. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే మీ ఫ్యామిలీ మెంబర్తో ఈ వీడియోని అయితే షేర్ చేసుకోండి. అలాగే ఎవరైతే కొత్తగా నా ఛానల్ చూస్తున్నారో ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.
నమస్తే అస్తు భగవాన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్రయంబకాయ త్రిపురంతకాయ.